పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల 21వ తేదీ నుంచి 28వ తేదీ వరకు మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ ఫలితాలు చెప్పడానికంటే ముందు 23వ తేదీ ఉదయం 11:42 నుంచి 1వ తేదీ రాత్రి వరకు కూడా కుంభరాశిలో పంచగ్రహ కూటమి జరుగుతున్నది. ప్రస్తుతం పంచగ్రహ కూటమికి సంబంధించినటువంటి దీంట్లో కూడా వస్తాయి, కానీ పంచగ్రహ కూటమికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి వీడియో, ప్రత్యేకమైనటువంటి పరిహారము కూడా దాంట్లో తెలియజేస్తాను. కాబట్టి ఖచ్చితంగా పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం గురించి చూడండి. ఇక్కడ మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అని కనుక మనం పరిశీలించినట్లయితే, ప్రధానంగా మేషరాశి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి దశమ స్థానంలో ఎప్పటి వరకు సంచరిస్తాడంటే 21, 22వ తేదీలలో సంచరిస్తాడు. 21, 22వ తేదీలలో దశమ స్థానాధిపతి అంటే దశమ స్థానంలో కుజుడు సంచరించేటప్పుడు ఒక రకంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొంతవరకు మాత్రమే అనుకూలంగా ఉంటుంది. ఎక్కడా కూడా అతి పనికిరాదు, లేదా విపరీతమైనటువంటి అహంకారం కూడా మేషరాశి వారికి పనికిరాదు. ఆ తర్వాత 23వ తేదీ ఉదయం 11:42 నుంచి మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు కూడా రాశికి 11వ స్థానమైనటువంటి లాభస్థానంలో ఆల్రెడీ అక్కడ 4 గ్రహాలు ఉన్నాయి. రాహువు, రవి, బుధుడు, శుక్రుడు. కుజుడు కూడా వెళ్ళి చేరటంతో 5వ గ్రహం పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏర్పడుతుంది. ఇది మీకు ఏ స్థానంలో జరుగుతున్నది, ఏ ఏ స్థానాలకు అధిపతులు ఏ ఏ స్థానాలలో ఉన్నారు అనేటటువంటి చాలా డెప్త్ వీడియో మీకు ప్రత్యేకంగా రిలీజ్ చేస్తాను. ప్రస్తుతం రాశి ఫలాల గురించి తెలియజేసుకుంటున్నా కాబట్టి రాశి ఫలాలు. లాభస్థానంలో సంచరించేటటువంటి గ్రహాలు సహజంగా కూడా యోగాన్ని కలిగించేటటువంటి గ్రహాలుగానే ఉంటాయి. అంటే ఇది ఒక అసాధారణమైనటువంటి గ్రహ సమూహంగా మారబోతుంది. రవిరాహు గ్రహాలు శత్రుగ్రహాలు, పితృదోషం ఏర్పడుతుంది. కుజరాహు గ్రహాలు శత్రుగ్రహాలు, బుధుడు మరియు శుక్రుడు మిత్రరాశిలోనే సంచరిస్తున్నారు. అంటే ఇది ఒక అసాధారణమైనటువంటి గ్రహ సమూహం. ఇది అంటే ఒక వ్యక్తులకు మాత్రమే కాకుండా ప్రపంచ స్థాయిలో ఆలోచనల మార్పు, టెక్నాలజీ, రాజకీయాల్లో కొన్ని రకాలైనటువంటి సంచలనాలకు కూడా దారితీసే అవకాశం ఉంటుంది. ఈ రవిరాహు గ్రహాల యొక్క సంయోగం అనేటటువంటిది, కలయిక అనేటటువంటిది అసహనం పెరుగుతుంది, ఆకస్మికమైన నిర్ణయాలు పెరుగుతూ ఉంటాయి. శుక్రుడు కుంభరాశిలో సంచరించేటప్పుడు అంటే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి అయినటువంటి శుక్రుడు ఇక్కడ లాభస్థానంలో ఉన్నప్పటికీ రాహుతో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత ప్రేమ, సోషల్ మీడియా సంబంధాలు లేదా వింత వింత ఆకర్షణలు ఇవన్నీ కూడా పెంచుతూ ఉంటుంది.
కుజుడు కూడా లాభస్థానంలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత విపరీతమైనటువంటి ఆగ్రహం పెరగటం కానీ, యుద్ధ స్వరూప పరిస్థితులు కానీ, వ్యక్తిగత పోటీ కానీ పెరుగుతూ ఉంటుంది. బుధుడు కూడా లాభస్థానంలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత మాటలతో గెలవటానికి ప్రయత్నిస్తారు. కానీ తప్పు మాట్లాడేటటువంటి మాటలు నష్టాన్ని తీసుకుని వస్తాయి. శని మీ రాశికి 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. మేషరాశి వారికి ఆల్రెడీ ఏళ్ళనాటి శని ప్రభావం కూడా ఉంది. కాబట్టి ఆధ్యాత్మికంగా అంటే భగవంతుడికి మీరు అత్యంత బాగా దగ్గర అవ్వాలి. భగవంతుడికి దగ్గర అవటం అంటే భగవన్నామ స్మరణతో మాత్రమే దగ్గర కావాలి. ఇక అసలు డే వైజ్గా పరిశీలిస్తే ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని కనుక మనం చూస్తే 21వ తేదీ ఉదయం నుంచి 21వ తేదీ సాయంత్రం అంటే రాత్రి 7:06 వరకు ఉండేటటువంటి సమయం ఏదో కోల్పోయామే అనేటటువంటి భావన కనిపిస్తుంది. విపరీతంగా కష్టపడుతూ ఉంటాం, అయినా సరే ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటాం. మానసికమైన అశాంతి పెరుగుతున్నది. ఎక్కడో ఏదో చిన్న పొరపాటు జరిగింది, ఆ పొరపాటు ఏమిటో తెలుసుకోలేకపోతున్నాము అనేటటువంటి భావన, నెగిటివ్ థాట్స్ యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. అంటే ప్రతికూలమైనటువంటి ఆలోచన, అంటే అనవసరమైనటువంటి ఆలోచనలు చేయటం వల్ల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. తర్వాత 21వ తేదీ రాత్రి 7:06 నుంచి 23వ తేదీ రాత్రి 10:11 వరకు ఉండేటటువంటి సమయంలో ఇది మీకు ఏ విధంగా ఉంటుందంటే బ్రహ్మాండమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. లోపల ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఉంటారు, కానీ పాత సంఘటనలన్నీ కూడా బాగా గుర్తుకొస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో చేసేటటువంటి పనుల వలన బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. మోస్ట్ పవర్ఫుల్ టైంగా ఉండబోతుంది. అంటే మీరు ఏ మాట మాట్లాడినా సరే అవతలి వారు ఖచ్చితంగా వినేటటువంటి విధంగా ఉంటుంది. ఉద్యోగపరంగా మంచి గుర్తింపు లభిస్తూ ఉంటుంది. వ్యాపారపరంగా తీసుకుంటే కొత్త కొత్త ఆఫర్లు వస్తూ ఉంటాయి. కానీ కోపమే మీ శత్రువుగా మారే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న మాటలే పెద్ద పెద్ద సమస్యలకు దారితీసే అవకాశాలు ఉంటాయి. ప్రేమలో ఉన్నటువంటి వారికి భావోద్వేగపూరితమైనటువంటి నిర్ణయాలు, వివాహితులకు ఆధిపత్య పోరు అనేటటువంటివి కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా తీసుకుంటే తలనొప్పి, బీపీ ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. పరిహారం ఏమిటంటే ఉదయం హనుమాన్ దండకం లేదా ఓం అంగారకాయ నమః అనేటటువంటి మంత్రం కనీసం 11 సార్లు కనుక జపించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. 23వ తేదీ రాత్రి 10:11 నుండి ఇక 25వ తేదీ రాత్రి 12:54 వరకు ఉండేటటువంటి సమయంలో ఇది మేషరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక స్థితిని పెంచుతుంది. డబ్బు, విలాసాలు, కుటుంబ సుఖాలు ప్రధానంగా ఉంటాయి. అకస్మాత్తుగా డబ్బు వస్తుంది లేదా అకస్మాత్తుగా ఖర్చు అవుతూ ఉంటుంది. మంచి ఆహారము, షాపింగు, ఆభరణాల మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది.
కుటుంబంలో చిన్న చిన్న ఆనందాలు పెరుగుతూ ఉంటాయి. కానీ అధికమైనటువంటి భోగాలు ఆరోగ్యానికి హానికరంగా మారే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి గొంతు, జీర్ణ సంబంధ సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. దీనికి పరిహారం ఏమిటంటే చక్కగా గోమాతకు ఆహారం పెట్టండి లేదా పేదవారికి అన్నదానం చేయండి. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక 25వ తేదీ రాత్రి అంటే 25వ తేదీ రాత్రి 12:54 నుంచి 28వ తేదీ ఉదయం 4 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో ఇది మీకు ఎక్కడ పబ్లిక్ రిలేషన్స్ బ్రహ్మాండంగా పెరుగుతుంటాయి. ప్రతి ఒక్కరికి మీరే కావాల్సిన వాళ్ళుగా మారిపోతూ ఉంటారు. ఫోన్ కాల్స్ పెరుగుతూ ఉంటాయి, వార్తలు, ప్రయాణాలు పెరుగుతూ ఉంటాయి. ఊహించనటువంటి సమాచారం మీకు అందుతూ ఉంటుంది. సోషల్ మీడియా ద్వారా కూడా పేరు వచ్చే అవకాశాలు ఉంటాయి. స్టూడెంట్స్గా ఉన్నటువంటి వారు కానీ, యూట్యూబ్లో వర్క్ చేసేటటువంటి వారు కానీ, బిజినెస్ వారికి కానీ గోల్డెన్ టైమ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ గాసిప్స్ వల్ల వచ్చేటటువంటి ఇమేజ్ బాగా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాట్లాడేటటువంటి మాటలలో చాలా జాగ్రత్త అవసరం. ఇక్కడ మీరు బుధవారం రోజున గ్రీన్ కలర్ బట్టలు కనుక ధరించినట్లయితే తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. 28వ తేదీ ఉదయం 4 గంటల నుంచి 28వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో కుటుంబపరమైనటువంటి భావోద్వేగాలు చాలా పీక్ స్టేజ్లో ఉంటాయి. తల్లికి సంబంధించినటువంటి విషయాలలో కానీ, ఇంటికి సంబంధించినటువంటి విషయాలలో కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. పాత జ్ఞాపకాలు మరలా మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. కొందరికి ఇల్లు మార్చేటటువంటి ఆలోచన కూడా కలుగుతూ ఉంటుంది. కొందరికి కన్నీళ్లు తెప్పించేటటువంటి ఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఇది హృదయాన్ని పూర్తిగా శుద్ధి చేసేటటువంటి రోజుగా ఉండబోతూ ఉంటుంది. ఎక్కువ సమయం కుటుంబంతో కనుక గడిపినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ మీకు పరిహారం ఏమిటంటే తల్లికి లేదా పెద్దవారికి చక్కగా లేచిన వెంటనే స్నానం చేసిన తర్వాత పెద్దవాళ్ళకి నమస్కారం చేయండి. మొత్తం మీద ఈ రాశి వారికి అసలు ఈ 21 నుంచి 28 వరకు ఏ విధంగా ఉంటుందంటే మీకు 3 పరీక్షలు ఎదురు కాబోతున్నాయి. కోపము, మాట, భావోద్వేగము. వీటిని కనుక జయిస్తే, అంటే ఈ మూడింటిని జయిస్తే ఎదుగుదల అనేటటువంటిది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇవి మేషరాశి వారికి సంబంధించిన ఫలితాలు. శుభం.